హలో అండి, ఈరోజు మన కిచెన్లో క్యాప్సికమ్ రైస్ చేయబోతున్నానండి. దీనికి కావలసిన పదార్థాలు: కొద్దిగా ఒక చిన్న ముక్క కొబ్బరి, ఉల్లిపాయలు మూడు, పెద్దవైతే రెండైతే సరిపోతాయి, క్యాప్సికమ్ పెద్ద సైజు రెండు, అలాగే కొద్దిగా గరం మసాలా, కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా జీరా జీరా పౌడరు, కాస్త సాల్ట్ వేసుకుందాం తయారు చేసేటప్పుడు. అలాగే కొత్తిమీర కొద్దిగా, కాస్త పుదీనా, పచ్చిమిర్చి ఒక రెండు, ఒక అరబద్ద నిమ్మకాయ అన్నమాట. తయారు చేసే విధానం చూద్దాం. క్యాప్సికమ్ ఉల్లిపాయలు తరిగి ఉంచుకున్నాం. అలాగే ఈ కొబ్బరి మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత తయారు చేసే విధానం చూద్దాం. పెనం పెట్టాం, వేడవనిచ్చి పెనం ఇందులో మేగడ వేసుకున్నాం. అంటే నేను ఏదైనా మేగడతోనే చేస్తానండి. మీరు వెన్న కానీ నెయ్యి కానీ లేదంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. కాస్త మేగడ కరగనిద్దాం. ఇప్పుడు ఆ మేగడలోనే ఉల్లిపాయలు వేసుకున్నాం, వేసి వేపుకున్నాం. ఉల్లిపాయలు కాస్త మగ్గనిచ్చి ఇందులోనే మనం ఉంచుకున్న జీలకర్ర పొడి, మిరియాల పొడి, కాస్త ఉప్పు, గరం మసాలా వేసేద్దాం. వేసేసి కాసేపు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. పొడులన్నీ వేసేసాం కదా, కాస్త మగ్గిపోయాయి. ఇందులోనే కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, కాస్త పుదీనా, కాస్త కొత్తిమీర, పచ్చిమిర్చి వేసి వేపుకుందాం. అన్నీ వేసేసాం కదా, వేగిపోయాయి. చివరగా క్యాప్సికమ్ వేసుకునేద్దాం. వేసుకొని బాగా మగ్గనిద్దాం. క్యాప్సికమ్ కూడా బాగా అంటే నైంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. ఈ టైంలోనే మనం ఏదన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఉప్పు కానీ కారం కానీ. నేనైతే కారం ఏమి వేయడం లేదు, పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, మిరియాల పొడి, అది అదే సరిపోతుంది. ఈ టైంలోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం కొంచెం కాస్త పంటి కింద తగలాలంటే ఈ స్టేజీలోనే రైస్ కలుపుకునేయచ్చు. కాస్త మెత్తగా ఉడకాలనుకుంటే ఇంకాసేపు ఉడకనిద్దాం. క్యాప్సికమ్ బాగా ఉడికిపోయిందండి. ఇందులోనే మనం కాస్త నిమ్మరసం కలుపుకునేద్దాం. అన్నీ కలిపేసాం కదండి. ఇప్పుడు మనం రైస్ వేసుకునేద్దాం. రైస్ వేసి మిక్స్ చేసుకుందాం. రైస్ వేసి మిక్స్ చేసేటప్పుడు ఈ కొబ్బరి పొడి వేసి కలుపుకునేద్దాం చివరిగా. అలాగే మనం కాస్త మిగిల్చుకున్నాం కదా కొత్తిమీర, పుదీనా, అది కూడా వేసి కలిపేద్దాం. అంతేనండి, క్యాప్సికమ్ రైస్ రెడీ అయిపోయింది. వేడి వేడిగా లంచ్ బాక్సులకి పిల్లలకి కానీ స్కూల్కి కానీ లేదంటే నైట్ కానీ ఎప్పుడైనా తినొచ్చండి, చాలా బాగుంటుంది టేస్టీగా. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో చెప్పండి. ఈ రైస్ కనుక క్యాప్సికమ్ రైస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you thank you for watching.